విలేకరులు కప్పులో వేసి ఈ పర్యటనకు మరి ముఖ్య ముఖ్యంగా దాదాపుగా మన ఎమ్మిగనూరు తాలూకా నుంచి వంద బస్సులను కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ వంద బస్సులను మరి మన బీజేపీ కార్యకర్తలు, మరి ప్రధానమంత్రి మోదీ గారి అభిమానులు అందరూ కూడా ఈరోజు మన నందవరం మండలంలో కూడా దాదాపుగా పదహే పదిహేను బస్సులు కూడా కేటాయించడం జరిగింది. మరి అందరికీ, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మనం ఇలాంటి మహత్తరమైన మహానుభావుడు మన దేశానికి గర్వ గర్వకారణంగా మనం గుర్తించదగిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన కర్నూలు జిల్లాకు వస్తున్నారు కాబట్టి మనమంతా ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని చెప్పేసి ఉద్దేశంతో అందరూ సమిష్టిగా మరి ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని మనము ఈ సభకు విచ్చేసి తండోపతండాలుగా అంటే మహా ఒక యజ్ఞంలా సాగుతున్న ఈ మహాసభకు అందరూ విచ్చేసి, అంటే మోదీ అభిమానులు కానివ్వండి, మరి ట్యాక్స్ పేయర్లు, ముఖ్యంగా జిఎస్టీ, మరి జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చి మధ్యతరగతి వాళ్లకు, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకు ఎంతో వెసులుబాటు, ఆర్థికంగా ఎంతో వెసులుబాటు చేయడం జరిగింది. దాదాపుగా ఎన్నో ప్రోడక్ట్స్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. ఫైవ్ పర్సెంట్ ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఒక నాలుగైదు స్లాబులు ఉన్నదాన్ని ఏకంగా రెండు మూడు స్లాబులతోనే మరి ప్రజలకు ఎంతో అందుబాటులో జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి ఇంకో ముఖ్య విషయం ఏమంటే మరి ఈరోజు మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మరి పాఠ్య పుస్తకాలు కానివ్వండి, పెన్నులు కానివ్వండి, పెన్సిళ్ళు కానివ్వండి, ఇలాంటి వాటికి పూర్తిగా జిఎస్టీ అనేది లేకుండా, అంటే జీరో శాతం జిఎస్టీని ప్రకటించడం ద్వారా మరి విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోదీ గారు నిలువ నిలిచిపోతున్నారు, చరిత్రలో నిలిచిపోతున్నారు. అలాగే చాలామంది ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, ప్రతిపక్షాలు కూడా మాట్లాడుకుంటుంటారు, ఈరోజు జిఎస్టీని తీసుకొచ్చింది ప్రధానమంత్రి మోదీ గారే, మరి తగ్గించడం కూడా ఆయనే చేశారని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ మరి ముఖ్యంగా వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏమంటే, గత ప్రభుత్వం వచ్చినప్పుడు జిఎస్టీ లేనప్పుడు మరి వ్యాట్ ట్యాక్స్ అని పెట్టి అది పెట్టి అవన్నీ ఉన్నప్పుడు ట్యాక్స్ ఎగవేతకు మరి వ్యాపారస్తులు ఎంతోమంది ట్యాక్స్ ఎగవేసి గవర్నమెంట్కి ఆదాయం తక్కువ చేశారు. మరి అలా కాకుండా జిఎస్టీ వచ్చిన తర్వాత మరి ఈ జిఎస్టీ అనే పదం వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ ట్యాక్స్ అనేది కొనుగోలుదారులు అమ్మకందారులకి ట్యాక్సులు వేసే వేయడం కాకుండా కొనుగోలుదా అమ్మకందారులకే పైనుంచి ట్యాక్స్ వేసే విధంగా, అంటే ఎక్కడ మ్యానిపులేటింగ్ లేకుండా, ఎక్కడ అవినీతి జరగకుండా, ట్యాక్స్ ఎగవేత లేకుండా మరి ఈరోజు ఈ జిఎస్టీ ఉపయోగపడుతుంది. అలాగే మన కేంద్ర ప్రభుత్వానికి కూడా మరి ఆదాయాన్ని సమకూర్చడంలో జిఎస్టీ ప్రభావితంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతిపక్షాలు ఇవన్నీ గ్రహించాలి. మరి జిఎస్టీ ఎందుకు పెట్టారు, ఎందుకు తగ్గించారనేది మరి ఈరోజు ఎంతో సాహసోపేత నిర్ణయం. మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ విషయాన్ని తీసుకున్నది జిఎస్టీ తగ్గించడం అనేది చాలా సాహసోపేతమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్క వస్తువు రేట్లు పెరుగుతున్నాయే కావ కానీ ఎక్కడా తగ్గడం లేదు. మరి ప్రభుత్వానికి ఆదాయం గండి కూడా అనే ఉద్దేశంతో తీసుకుని అది కాకుండా గురించి రేపు వస్తున్నారంటే ఎంతో గర్వపడాల్సిన విషయం. ఆయనకు మరి మనం కృతజ్ఞతలు తెలియజేసే మరి అవకాశం మనకు వచ్చింది కాబట్టి అందరూ, అంటే ఈరోజు మనం పార్టీ వాళ్ళు కాకుండా, అంటే పార్టీకి ఒకటే కాదు, ఆయన వ్యాపారస్తులకు మంచి చేశారు, మరి మిడిల్ క్లాస్ పీపుల్స్కి మంచి చేశారు, మరి ఎన్నో కుటుంబాలకు మంచి చేస్తూ పోయారు ఆయన. మరి నిత్యావసర వస్తువులు దాదాపుగా మూడు వందల డెబ్బై ఐదు ప్రోడక్ట్స్ మీద, అంటే ఉత్పత్తుల మీద ఈరోజు జిఎస్టీని తగ్గించడం అనేది ఆషామాషి కాదు. ఇలాంటి మరి మహోన్నతమైన మన ప్రధాని మరి మనకు ఈరోజు కర్నూలుకు వస్తున్నారు కాబట్టి మనమంతా మనమంతా ఒక కలిసికట్టుగా ఈరోజు మనం ఆయనకు మద్దతు తెలిపి ఎక్కువ మందితో, అంటే ప్రజలు ఎక్కువగా మహాసముద్రంలాగా ఉండి ఆయనకు మనము జేజేలు పలకాలనే ఉద్దేశంతో ఈ సభను పెట్టడం జరిగింది, ఈ సమావేశం పెట్టడం జరిగింది. అలాగే మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో ఈ కార్యక్రమానికి మరి మోదీ గారు వస్తున్నారు, ఈ కార్యక్రమాన్ని జరపడానికి వస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా ఈరోజు దేశమంతా మరి ప్రపంచమంతా మోదీ మోదీ వల్ల మన దేశం వైపు చూస్తుంటే, మరి మన దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలనను చూస్తూ అందరూ గర్వపడుతున్నారు. ఇలాంటి పాలన మన రాష్ట్రంలో కూడా ఉండాలి అనే ఉద్దేశంతో అందరూ ఆలోచిస్తున్నారు. మరి ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని మరి ఈరోజు కూటమి ప్రభుత్వం super say super G S T super savings అనే కార్యక్రమం మీద మంచి బ్రహ్మాండమైన సభను ఏర్పాటు చేసి దాదాపుగా మూడు లక్షల దాకా ప్రజలు పట్టేటట్టుగా అన్ని విధ అన్ని వసతులు ప్రజలకు ఏ విధమైన ఏ విధమైన ఆటంకాలు మరి అవరోధాలు కలగకుండా ఎక్కడి నుంచి వస్తున్నారో వాళ్ళకందరికీ ఎటువైపు వచ్చినా నంద్యాల వైపు నుంచి వచ్చిన వాళ్ళకు నంద్యాల పార్కింగ్ ప్లేసెస్, మరియు వేరే అనంతపురం నుంచి వచ్చిన వాళ్ళకు అక్కడి నుంచి ఒక పార్కింగ్ ప్లేసెస్, కర్నూలు నుంచి వచ్చే వాళ్ళకు ఇక్కడ కూడా ఒక పార్కింగ్ ప్లేసెస్ పెట్టి బ్రహ్మాండంగా అధికారులు కూడా మరి అందరూ ముక్కున వేలేసుకునేటట్టుగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పేసి నిరంతరం కృషి చేస్తున్నారు. మరి ఇలాంటి సభకు మనం ఇలాంటి సభకు మనం అందరూ కృషితో అందరూ ఇంట్రెస్టింగ్గా అంటే చాలా ఉత్సాహంతో ఈరోజు మనమంతా మరి మోదీ గారికి జేజేలు కొట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాల్సిన విషయం మనం మన మీద బాధ్యత ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే వచ్చే